Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గురించి ఎవరికీ తెలియని సీక్రెట్ చెప్పిన కంచి కామకోటి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి అంటూ మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఆ సీక్రెట్ ఏంటో కూడా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైతే లేటెస్ట్గా ఏదైతే విజయేంద్ర సరస్వతి ఇక్కడికి వచ్చున్నారు, ఆయన శంకర్ నేత్రాలయ కొత్త బ్లాక్ ఓపెనింగ్కి పెదకాకాని రావడం జరిగింది, గుంటూరు జిల్లా పెదకాకాని. చంద్రబాబు నాయుడు కూడా ప్రత్యేక అతిథిగా ఆ కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. అదే వేదిక మీద ఆ కార్యక్రమంలో భాగంగా చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి విజయేంద్ర సరస్వతి గారు కొన్ని కామెంట్స్ కూడా చేయడం జరిగింది. చాలా కీలకమైన కామెంట్స్ చేశారు ఆయన తన ఉపన్యాసంలో భాగంగా. కంచి కామకోటి పీఠా పీఠం గురించి చెప్తూనే, గతంలో ఆ పీఠాధిపతులుగా పనిచేసిన వాళ్ళ గొప్పతనం వివరిస్తూనే at the same time Chandrababu Naidu గొప్పతనం ఏంటి అని కూడా చెప్పే ప్రయత్నం చేశారు. చాలామంది వినుంటారు కూడా, ఈ వీడియో చూసుంటారు చాలామంది. ఇక్కడ మనం చూసినట్లయితే చంద్రబాబు నాయుడు గురించి ఆయన కొన్ని కామెంట్స్ అన్నారు. గతంలో తమను కలిశారు చంద్రబాబు నాయుడు, చాలాసార్లు మా పీఠానికి కూడా వచ్చారు అని చెప్తూనే, నారా అంటే యాక్చువల్గా హిందీలో స్లోగన్ అని మీనింగ్ ఉంటుంది, కానీ ఆ స్లోగన్స్ వల్ల పెద్ద ఉపయోగం ఉండదు, కానీ బట్ ఈ నారా వల్ల ఉపయోగం ఉంటుంది అని చెప్పేసి నేను చాలాసార్లు చెప్పాను అని చెప్తా వచ్చారు. అంతేకాదు, గతంలో చంద్రబాబు నాయుడు తమను కలిసినప్పుడు కానీ, మా పీఠాధిపతులు ఆయన అప్రోచ్ అయినప్పుడు కానీ కొన్ని విషయాల్లో చాలా వెంటనే ఆయన స్పందించే ప్రయత్నం చేశారు అని చెప్పి ఒక సీక్రెట్ లీక్ చేశారు. ఏ విషయంలో బాగా స్పందించారు అనే దానికి చెప్తూ, ఏదైతే వేద పాఠశాల, వేదోపనిషత్తు తరపున వేద పాఠశాలలు ఎక్స్టెండ్ చేయాలి, ఏదైతే విద్యార్థులను తీసుకొచ్చి వేదాలు నేర్పించాలి, వాళ్ళకి ఎమ్యూనిటీస్ అన్నీ కల్పించాలి అన్నప్పుడు తిరుపతిలో దానికి బీజం వేసింది చంద్రబాబు నాయుడే అని చెప్పేసి దాన్ని లీక్ చేసే ప్రయత్నం చేశారు ఆ సీక్రెట్ని. ఇక్కడ మనం చూసినట్లయితే ఈరోజు ఆ వేద పాఠశాల నుంచే రాష్ట్రంలో చాలా చోట్ల ఉన్నాయి, తిరుపతిలో పర్టికులర్గా కొంత ప్రాముఖ్యత ఉంటుంది. ఆ వేద పాఠశాల నుంచే ఈరోజు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు చాలా చోట్ల నలుమూలల ఎంతోమంది వేద పండితులుగా మారి పూర్తి స్థాయిలో హిందూ ధర్మాన్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. త్వరలోనే అక్కడ పూర్తి స్థాయిలో బయటకు వచ్చి పూర్తి స్థాయిలో సమాజం కోసం, హిందూ ధర్మం కోసం సేవ చేస్తున్న వాళ్ళకి మొత్తం రాష్ట్రాల వారీగా వాళ్ళకి సన్మానాలు కూడా జరగబోతున్నాయి వేదోపనిషత్తు తరపున అని చెప్పేసి కూడా కొంత లీక్ ఇచ్చారు. అయితే ఇక్కడ ఒక విషయం మనం చెప్పుకోవాలి. చంద్రబాబు నాయుడిని చాలామంది హిందూ ధర్మం విషయంలో గతం ఇప్పుడంటే బీజేపీలో ఉన్నారు కాబట్టి మోడీ దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారని షర్మిల వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు ఆర్ఎస్ఎస్ ఎజెండాని. కానీ ఇక్కడ కొన్ని విషయాలు చెప్పుకోవాలి. గతంలో మనం చూసినట్లయితే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తిరుపతిలో ఎమ్యూనిటీస్ గురించి చాలా సీరియస్గా ఆయన ఫోకస్ పెట్టారు. దానిలో భాగంగా ఎంతో పురాతనమైన వెయ్యి కాళ్ళ మండపాన్ని ఆయన తీసేయాలనుకున్నారు. అక్కడి నుంచి తీసేయాలనుకుని చాలామందితో మాట్లాడారు, చాలామంది పండితులతోని చర్చించారు, చాలామంది మ్యాక్సిమం నైంటీ ఫైవ్ పర్సెంట్ సానుకూలంగా స్పందించారు దానికి. అందరితో డిస్కస్ చేసిన తర్వాత, ఎందుకంటే తిరుమలలో ట్రాఫిక్ కష్టాలు కానీ, జనం రద్దీని కానీ రోడ్ల మీద కొంత కొంతవరకు స్ట్రీమ్లైన్ చేయాలి, తగ్గించాలి అంటే వెయ్యి కాళ్ళ మండపాన్ని కొంత తొలగించాల్సిందే అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆ రోజు డిసైడ్ చేసింది. నిజానికి టీటీడీ ఇండిపెండెంట్ బాడీ, ప్రభుత్వ పెత్తనం ఉండొద్దు అనేది ఎప్పటి నుంచో ఉన్న మాట అయినప్పటికీ ఇన్బిల్డ్గా ఉంటుంది. అయితే టీటీడీ నిర్ణయాల్లో జోక్యం చేసుకోకపోయినా ప్రభుత్వం కొన్ని సలహాల రూపంలో ఇస్తూ ఉంటుంది. ఈ క్రమంలోనే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్న సమయంలో ఆయన వెయ్యి వెయ్యి కాళ్ళ మండపాన్ని తీసేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ టైంలో ఇదే చిన్నజీయర్ స్వామి చంద్రబాబు నాయుడిని చాలా తీవ్రంగా వ్యతిరేకించారు. తిరుమలలో నిరసన తెలిపారు ఆయన. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు నేను తిరుమలలో కాలు పెట్టను అని చెప్పి కూడా ఆయన ఆ రోజు శపథం చేయడం జరిగింది. నిజంగా చంద్రబాబు నాయుడు దిగిపోయిన తర్వాతే ఆయన తిరుమలలో కాలు పెట్టారు. మరి ఇన్ని విమర్శలు చేసిన చిన్నజీయర్ లాంటి వాళ్ళకి మరి చంద్రబాబు నాయుడు చేసిన ఈ మంచి పని గుర్తు రాలేదా? ఈరోజు చిన్నజీయర్ ఆ రోజు అలాగా విమర్శలు చేస్తే ఈరోజు సాక్షాత్తు కంచి కామకోటి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతే చంద్రబాబు నాయుడిని ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు. వేద విద్యార్థులు కానీ వేద పాఠశాలల గురించి కానీ చంద్రబాబు నాయుడు తీసుకున్న కన్సర్న్ గురించి ఆయన చెప్తా ఉన్నారు. ఇప్పుడు దాకా చంద్రబాబు నాయుడు కూడా ఈ విషయం చెప్పుకోలేదు, ఆయన చెప్తా ఉన్నారు. మొన్నటి ప్రభుత్వంలో ఏది రెండు వేల పద్నాలుగు ప్రభుత్వంలో కూడా రోడ్డు ఎక్స్టెండ్ చేస్తామంటే చాలామంది దారిలో ఉన్న గుడులు తీసి పక్కన ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తే మొత్తం చంద్రబాబు నాయుడు నూట యాభై గుళ్ళు కూలగొట్టించాడంటూ కూడా వైఎస్ఆర్సీపీ ప్రచారం చేసింది. ఈరోజు ఆ వెయ్యి కాళ్ళ మండపాన్ని పూర్తి స్థాయిలో ఆ రోజున తొలగించి దాన్ని ఆల్టర్నేటివ్గా దానికి రోడ్లో లేకపోతే అక్కడ ఎమ్యూనిటీస్ కల్పించబట్టే తిరుమలలో ట్రాఫిక్ కష్టాలు చాలా తగ్గాయి. అది ఎవరైనా అంగీకరిస్తారు ఆ రోజు నుంచి ఇప్పటిదాకా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే. సో ఈరోజు రోడ్ల ఎక్స్టెన్షన్లో భాగంగా విగ్రహాలని కొన్ని గుడుల్ని వాళ్ళని కన్విన్స్ చేసి లోకల్ వాళ్ళని ఆయన ఆ రోజు రోడ్ల మరమ్మతులు చేసే ప్రయత్నం చేశారు, రోడ్లను ఎక్స్టెండ్ చేశారు. స్థానికంగా ఉన్న ఎవరు కూడా ఆ రోజు దీని గురించి ఎవరు క్వశ్చన్ చేయలేదు, ఎవరు రోడ్డు ఎక్కి నిరసన తెలపలా. కేవలం వైఎస్ఆర్సీపీ మాత్రమే దీన్ని హైలైట్ చేసే ప్రయత్నం చేసింది. ఇదే వైఎస్ఆర్సీపీ వాళ్ళ హయాంలో రాముడు తలని ఎత్తుకొని పోతే రామతీర్థంలో చిన్నజీయర్ స్వామి ఎక్కడా ఖండించరు. ఇదే స్వరూపానంద ఎక్కడ తేనెటీగలు రథాన్ని ఎత్తు రథాన్ని తగలబెడితే ఎక్కడా స్పందించరు. ఇంకా ఈయన పోయి మెళ్ళో సిలువేసుకున్న జగన్మోహన్ రెడ్డిని తీసుకెళ్లి రిషికేశ్లో పూజలు చేయిస్తారు. సో ఇలా వీళ్ళంతా మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో మాత్రం ఎంత అరాచకాలు జరిగినా ఎన్ని జరిగినా సైలెంట్గా ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు ఒక చిన్న పని చేస్తేనే హిందూ ధర్మానికి వ్యతిరేక అంటూ కూడా మాట్లాడేవాళ్ళు. సో ఇలాంటి వాళ్ళంతా ఈరోజు కంచి కామకోటి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి చంద్రబాబు నాయుడు గురించి చెప్పిన మాటలు తప్పకుండా విని తీరాలి.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.